వైసీపీ నేతలు వక్రబుద్ధితో మాట్లాడుతున్నారని, ఆ పార్టీని, ఆ నేతలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నమయ్య జిల్లా రాజంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు. టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా రాజంపేట ప్రజలకు అండగా ఉంటారని హామీ ఇచ్చారన్నారు. భూ కబ్జాలు చేసిన రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి చెత్త వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. అసెంబ్లీకి వెళ్లి ప్రజా సమస్యలు మాట్లాడకుండా మీ బాధ్యత మీరు నెరవేర్చినప్పుడు రాజీనామా చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వంలో అధికార మత్తులో భూదాహాన్ని తీర్చుకొని దొరతనాన్ని ప్రదర్శించేటటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సీఎం సభ గురించి మాట్లాడతారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా, రాజంపేట ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని ఎమ్మెల్యేని చేసింది రాజంపేట సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించడానికా, చెత్త ప్రెస్ మీట్లు పెట్టి పొద్దుకు పోగొట్టుకోవడానికా అని నేను ప్రశ్నిస్తున్నా. మీ బాధ్యతను మీరు మరిచారు. అసెంబ్లీలో రాజంపేట సమస్యలు పరిష్కరించడానికి మీరు ఎమ్మెల్యే అయినారు, అది మీ బాధ్యత. మీ బాధ్యత నిర్వర్తించలేనప్పుడు మీరు రాజీనామా చేయండి, మిగతా వాళ్ళు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారని తెలియజేస్తున్నారు. రెండవది, మీ బాధ్యత నెరవేర్చడంలా కానీ మీరు ఎమ్మెల్యేగా దానికి సంబంధించిన సౌకర్యాలన్నీ పొందుతున్నారు. ఇది ప్రజల డబ్బు కాదా, వృధా కాదా? దీనికి ఎవరు బాధ్యత వహిస్తున్నారని నేను ప్రశ్నిస్తున్నా. మూడవది, సమావేశంలో మొత్తం చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అవన్నిటి విషయాలు తీసుకోకుండా కేవలం ఒక పదాన్ని తీసుకొని ఆ పదంతో రాజకీయ మభ్యపెట్టే మాటలు చెప్పాలనేటువంటి ఎమ్మెల్యే గారికి, వెధవలకి దాని యొక్క సారాంశం ఏం జరిగిందో నేను వివరిస్తాను. మొదట జిల్లా రాజధాని జిల్లా కేంద్రం చేయాలని అడిగితే సుతిమెత్తగా మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు, మీ బాధ్యత నెరవేర్చినారా అన్నటువంటి సుతిమెత్తగా ఒక బాధ్యతను ప్రజలకు గుర్తు చేసినారు. దాని తర్వాత వీడియోలు ఉన్నాయి, కావాలంటే మేము మీకు పంపిస్తాం, ఎవరెవరికి కావాలంటే ఎవరెవరు కావాలంటే అన్ని వీడియోలు మేము పంపిస్తాం. స్పష్టంగా వినండి, చూడండి. పాత్రికేయులు మీరందరూ కూడా ప్రత్యక్ష సాక్షులందరూ. రాజకీయానికి అభివృద్ధికి సంబంధం లేదు అని అంటూనే ఎంతో గొప్పగా రాజంపేట అభివృద్ధి నా బాధ్యతగా స్వీకరిస్తున్నాను అని అనడం జరిగింది. ఇది హామీ కాదా ఎమ్మెల్యే గారు?
రెండవది, అన్నమయ్య ప్రాజెక్టు మీ అధికార దాహానికి, ధనదాహానికి కూలిపోయి మీరు నాశనం చేసినటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని, మీరు కట్టలేనటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని, మీ వల్ల అనేక మంది ప్రజలను బలి తీసుకున్నటువంటి అన్నమయ్య ప్రాజెక్టుని అదే స్థానంలో నిర్మిస్తానని హామీ ఇవ్వలేదా ఎమ్మెల్యే గారు? మెడికల్ కాలేజీ శాంక్షన్ చేస్తానని చెప్పలేదా ఎమ్మెల్యే గారు? మరీ ముఖ్యంగా జిల్లా కేంద్రం విషయంలో తప్పులు జరిగినాయి, దాన్ని సరిదిద్దుతున్నాను అని చెప్పలేదా ఎమ్మెల్యే గారు? ఇవన్నీ మీకు వినపడవా, కనపడవా, లేదా కళ్ళుండి చూడలేకపోతున్నారా, లేకపోతే చెవులుండి వినలేకపోతున్నారా? ప్రజలను తప్పుదార పట్టించేటటువంటి విధానానికి స్వస్తి చెప్పండి. రాజంపేట ప్రజలు, తెలుగుదేశం పార్టీ ఇవాళ మీకు మీ తప్పుడు విధానాలకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంది. ఒక పక్క మీ దొరలతన.